అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గా ప్రసాద్, ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామ అధ్యక్షుడిని, జనసేన పార్టీ. మా ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి మీద కొంతమంది అవాకులు చవాకులు అసత్యాలు మాట్లాడుతున్నారు. అంటే ఒకవేళ ఇలా చూపిస్తే నాలుగు వేలు ఇటు చూపిస్తున్నాయి అంటే గురువింద గింజ కింద నలుపు తెలుసుకోదు అన్నట్టు సామెత ఉంటుంది కదా, అది వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అయితే రఘురామకృష్ణరాజు గారి గురించి నాకు తెలిసి నేను అబ్జర్వ్ చేసింది కొన్ని చెప్తాను, కొన్ని విషయాలు. వైఎస్ఆర్సీపీలో ఆయన ఎంపీగా గెలిచారు. గ్రామాలని అభివృద్ధి చేద్దాం లేకపోతే నియోజకవర్గాలను అభివృద్ధి చేద్దామని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆయన ఎంపీగా గెలిచిన తర్వాత ఆయన కొన్ని గ్రామాలు దత్తత తీసుకున్నారు. అలాగే మా ఆకివీడు మండలంలో కూడా దత్తత తీసుకున్నారు. చేద్దామని అనుకున్నారు కానీ ఆయన చేయనివ్వలేదు. ఎక్కడ తేడా వచ్చిందంటే ఏదన్నా అభివృద్ధి చేద్దామన్నా ఏది చేద్దామన్నా ప్రతీది కూడా జగన్ సార్ జగన్ సార్ గారండి మీ జే ట్యాక్స్ ఇచ్చేస్తానండి, మీ జే ట్యాక్స్ పోను మిగతా డబ్బులు నేను పర్టికులర్ నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తానండి అని చెప్పి చెప్పాలి అని అంటే దానికి ససేమరా అన్నారు రఘురామకృష్ణరాజు గారు. ఫస్ట్ పాయింట్ ఇదే. రఘురామకృష్ణరాజు గారు డైరెక్ట్గా చెప్పింది ఏంటంటే జే ట్యాక్స్ ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఏమైనా చేయాలనుకుంటే డైరెక్ట్ ప్రజలకు చేస్తాను, లేకపోతే నా సొంతంగా నేను చూసుకుంటా తప్ప మీకు జే ట్యాక్స్లు ఎందుకు ఇవ్వాలని అక్కడి నుంచి చెడిపోయింది. సరే, తర్వాత ఏం జరిగిందంటే ఆయన రచ్చబండ అనే కార్యక్రమాలు పెట్టి వైసీపీ గవర్నమెంట్ స్టేట్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ చేస్తున్న స్కాముల్ని, గంజాయిలే కానీ మద్యం దొంగ మద్యం అమ్మడమే కానీ ప్రతి ఒక్క స్కామ్ను కూడా, వీళ్ళు గ్రాంట్ల విషయంలో చేస్తున్న స్కామ్ని కానీ ప్రతి ఒక్కటి కూడా ఒక అధికార పార్టీ ఎంపీగా గెలిచి ఒక అధికార పార్టీలో ఉండి వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఆయన రచ్చబండ కార్యక్రమాలు చేసి స్టేట్ ప్రజలందరికీ కూడా తెలియచెప్పి కరెక్ట్ చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మన మన పార్టీకి మైనస్ అవుతుందని ఈ పదకొండు స్థానాలు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలా వచ్చినాయో అది ముందే గెస్ చేశారు రఘురామకృష్ణరాజు గారు. రచ్చబండ అనే కార్యక్రమంలో ప్రతి ఒక్కటి కూడా వివరించి చెప్పి ఈ నియోజకవర్గం కోల్పోతున్నాం, ఈ నియోజకవర్గం కోల్పోతున్నాం, ఈ అవినీతి ఈ ఎమ్మెల్యే చేస్తున్నాడు, ఈ ఎంపీ చేస్తున్నాడు అని ప్రతి ఒక్కటి కూడా కులంకుశంగా జగన్మోహన్ రెడ్డి గారికి వివరించారు. ఆయన వినలా, పట్టించుకోవాలా. సజ్జల రామకృష్ణారెడ్డి గారే సజ్జల రామకృష్ణారెడ్డి గారే వీళ్ళకి వైసీపీకి సీఎం, జగన్మోహన్ రెడ్డి గారు డమ్మీ సీఎం. అంటే నేను ఇలా అంటే కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినట్టు పరిపాలించినట్టు మీకు అనిపించిందా? గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా నిర్ణయాలు తీసుకుంటున్నారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఇండైరెక్ట్ సీఎం, వెనక వెనకాలండి నడిపించారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ అధినాయకుడు ఎవరంటే, పార్టీ ప్రెసిడెంట్ ఎవరంటే జగన్మోహన్ అంటే శివకుమార్ గారు పార్టీ ప్రెసిడెంట్. అది పక్కన పెడితే శివకుమార్ గారి తర్వాత పార్టీని గుంజుకున్నదే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ప్రెసిడెంట్ కాదు వైసీపీ వైఎస్ఆర్సీపీకి.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పటికి కూడా పార్టీ ప్రెసిడెంట్ ఆయనే. కానీ అఫీషియల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, అన్అఫీషియల్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉంటారు. ఇంకా పోతే అది పక్కన పెడితే విషయం. రచ్చబండ కార్యక్రమాల ద్వారాగా వైసీపీ చేస్తున్న అవినీతి అక్రమాలు ఎక్కడెక్కడ పార్టీ మైనస్ అవుతుంది అనేది వివరించినా ఎవరు పట్టించుకోవాలి, పెడచెవిన పెట్టారు. ఈయన ఎలాగే చెప్తారులే అని ఆయన్ని బాడీ షేమింగ్ చేస్తూ ఆయనకి విగ్గురాజ్ గారు అని పేర్లు పెట్టి ఇలాగ ట్రోల్ చేస్తూ వైసీపీ పేటీఎం బ్యాచ్ నిత్యం ఇలాగ ఇదే పని. రఘురామకృష్ణరాజు గారిని ట్రోల్ చేయి, ఐదు రూపాయలు పేటీఎం పట్టు అంటే రీసెంట్గా రఘురామకృష్ణరాజుకి ఎక్కడైనా అవినీతి అక్రమాలు జరిగితే ఫోటో కొట్టు, ప్రైజ్ పట్టు అని చెప్పేసి పెట్టారు. కానీ అప్పట్లో రఘురామకృష్ణరాజు గారి మీద విమర్శిస్తూ బూతులు మాట్లాడుతూ పోస్ట్ పెట్టు, మార్పింగ్ ఫోటోలు పెట్టు, ఐదు రూపాయలు పేటీఎం పట్టు, ఇది వైసీపీ సిద్ధాంతం. సో ఈయన ఇలా రచ్చబండ కార్యక్రమాలు చేసుకుంటా వెళ్తే ఉడుకు రక్తం ఆపుకోలేక ఉక్రోషంతో కుళ్ళు కుతంత్రాలు చేసే పార్టీగా వైఎస్ఆర్సీపీ తట్టుకోలేక రఘురామకృష్ణరాజు గారిని అన్యాయంగా అరెస్ట్ చేయించారు. అది ఎంత అన్యాయంగా ఎంత దారుణంగా అంటే అధికారులు కళ్ళ మాస్కులు పెట్టేసుకుని మంకీ క్యాపులు పెట్టుకుని రఘురామకృష్ణరాజు గారు కళ్ళకి గంతలు కట్టి మరీ ఇలా పడుకోబెట్టి నా రా నా నాపరాయి మీద దేని మీద పడుకోబెట్టేసి కాళ్ళ అరికాళ్ళలోనూ మోకాళ్ళ మీద అరిచేతుల్లోనూ ఎంత దారుణంగా కొట్టారు, ఎంత దారుణంగా హింసించారు అని అంటే ఆయన కనీసం నడవలేని స్థితి. అప్పుడే ఆయనకి ఏదో బైపాస్ సర్జరీ ఏదో చేయించుకున్నారు పాపం. చేయించుకున్నాను నేను పేషెంట్ని, నాకు కొంచెం రెస్ట్ కావాలని చెప్పారు అని చెప్పినా కూడా వినకుండా అతి దారుణంగా హింసించారు. అలా హింసిస్తున్న టైంలో రఘురామకృష్ణరాజు గారు మీకు తెలియాల్సిన విషయాలు ఏంటంటే, మా ఆకివీడు మండలం మా గ్రామంలో కూడా ఇప్పుడు కొంతమంది టీడీపీలో ఉన్న వాళ్ళు కానీ, ఆ టీడీపీ వాళ్ళు కూడా పెట్టుకుని తిరుగుతున్న వాళ్ళు కానీ రఘురామకృష్ణరాజు గారిని కొట్టడం కరెక్టే అని కొంతమంది, కొంతమంది ఆయన మా రాజే కాదని కొంతమంది, మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కూడా కొంతమంది మాట్లాడారు వైసీపీ తరపున ఉన్నవాళ్ళు, ఆయన మా రాజు కాదు, ఆయన కొట్టాలి, ఆయన చంపేయాలి, స్టేషన్లోనే చంపేయాలి, కొడతంలో తప్పు లేదు అని చెప్పేసి అన్నారు. మాకు మట్టికి జన సైనికులకి అయ్యో పాపం చాలా తప్పు ఇది, రఘురామకృష్ణరాజు గారిని ఇలా హింసిస్తున్నారంటే ఆయన చేసేది ఏంత, ఆయన ఏం తప్పు చేశాడు, ఇక్కడ మైనస్ అవుతున్నాం మనం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా వెళ్ళి చెప్పే యాక్సెస్ అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వట్లేదు కాబట్టి నేను ఇది చెప్తున్నాను మీది ఇలా పబ్లిక్గా అని చెప్పేసి ఆయన ఆయన బాధ చెప్తూ ఉండేవారు. దానికోసం తట్టుకోలేక నిజాలు బయట పెడుతున్నారని ఆయన్ని హింసించారు అధికారులు, పోలీస్ అధికారులు. అప్పుడున్న అధికారులు కేవలం వైఎస్ఆర్సీపీకి పనిచేసి ఈరోజు జైలు చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కొంతమంది తప్పించుకుని ఇప్పటికీ తిరుగుతున్నారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కడు కూడా ఏ పాలైనా కానీ అన్ని పాలు కూడా వెళ్ళాల్సిందే జైలుకి, జైలులోనే మీ శిక్ష అనుభవించాలి.
సో ఇలా రఘురామ కృష్ణరాజు గారిని అలా చేసిన రోజు ఆయన కొడతాం, ఆ అరికల్లో కొడతాం కాదు, కాళ్ళు తీసేయాలి లేదా చంపేయాలి అన్న వాళ్ళని ఈరోజు కొంతమంది కూడా పెట్టుకుని తిరుగుతున్నారు. కొంతమంది ఇంకా టీడీపీలో జాయిన్ అయిపోయి లేకపోతే జనసేనలో జాయిన్ అయిపోయి బీజేపీలో జాయిన్ అయిపోయి తిరుగుదాం అనుకున్నారు కొంతమంది. కొంతమంది ఇప్పుడు ఎప్పుడు జాయిన్ అవుదామా, ఎప్పుడెప్పుడు జాయిన్ అవుదాం, ఎప్పుడెప్పుడు కండవా మార్చేద్దామా, మన అవినీతి అక్రమాలు బయటికి రావు కూటమిలోకి వెళ్ళిపోతే అని చెప్పి ఇప్పటికీ వైసీపీలో ఉన్న వాళ్ళు చాలామంది ప్రయత్నిస్తున్నారు కూడా. సో వీళ్ళని కొంచెం కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత రఘురామ కృష్ణరాజు గారి మీద ఉంది. ఇకపోతే రఘురామ కృష్ణరాజు గారు ఇన్ని హింసలు తట్టుకుని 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 దేవుడు ఉంటాడు కదా, ఆ ఈశ్వరుడు, ఆ ఏడుకొండల వాడు, ఆ దేవుళ్ళు దయ వల్ల ఆయన బయటపడ్డారు. బయటపడి ప్రతి ఒక్కరిని వన్ బై వన్ ఏరతా అని చెప్పి అన్నారు. కూటమిలో వచ్చారు, ఉండి నియోజకవర్గానికి పోటీ చేశారు. అఖండమైన మెజారిటీ, హిస్టరీలో లేని మెజారిటీ వచ్చింది ఆయనకి. యాభై యాభై వేలు పైచిలకే వచ్చింది, యాభై ఐదు వేల ఏడు వందలు సంథింగ్ ఎంతో ఆయనకి హిస్టరీలో లేని మెజారిటీ వచ్చింది. ఇక్కడ మీరు ఆలోచించాలి, కొత్తగా అప్పుడే వచ్చారు, కూటమి ఎఫెక్ట్ అయితే ఉంది ఖచ్చితంగా. ఓటు చేయాలని ఉన్నానే రాజకీయం, కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకున్నారో బీజేపీ పొత్తులో సరే ఓటు చేయాలని రాజకీయం ఉంది. కానీ ఇంత భారీ మెజారిటీ సాధ్యమా ఒక వ్యక్తి మీద? మీరు ఇప్పుడు ఎవరైతే అవాకులు చవాకులు పేలుతున్నారు కదా, ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పా, వాళ్ళు అంటున్నట్టు నిజంగా ప్రజల్లో వ్యతిరేకత ఉండి ప్రజల చేత వ్యతిరేకానికి గురైన వ్యక్తి అయితే రఘురామ కృష్ణరాజు గారు, మీరు చెప్పండి, అంత భారీ మెజారిటీ, అత్యధిక మెజారిటీ వచ్చేదా? మరి ఇంత భారీ మెజారిటీ, అత్యధిక మెజారిటీ వచ్చి కూడా ఆయన ఇంకా అభివృద్ధి వైపే ప్రజలకు మంచి చేయాలి, ఆక్రమణలు తొలగించి ప్రజలకు ప్రత్యామ్నాయంగా ఇల్లులు కట్టించాలి అని చెప్పేసి ఇమ్మీడియట్లీగా ఆయన ఒక ఆక్రమణ తొలగిస్తే అక్కడ ఉన్న ప్రజలకి ఒక ఇళ్ల స్థలం ఇస్తున్నారు, రెండు లక్షల ఎనభై వేలు లోన్ ఇప్పిస్తున్నారు, రాబోయే రోజుల్లో వాళ్ళకి సదుపాయాలు ఏం కావాలో అవి మేము చూసుకుంటామని భరోసా ఇస్తున్నారు. ఇంత ఇస్తూ ఆయన ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి చూస్తున్నారు. మైక్రో ఫిల్టర్లు అసలు ఎవరైనా ఫండ్ కలెక్ట్ చేసి సొంత నిధులతోటి మైక్రో ఫిల్టర్లు నియోజకవర్గం లెవెల్లో ఎవరైనా ఇచ్చారా? రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గాలను ఇచ్చారా అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం మినహాయిస్తే ఇంకా మిగతా చోట్ల ఎక్కడైనా ఉన్నాయి? అరాకొరగా ఇస్తే పోనీ ఒక గ్రామానికో రెండు గ్రామాలకో ఒక మండలానికో ఇస్తారు. కానీ రఘురామ కృష్ణరాజు గారు నియోజకవర్గంలో ప్రతి మంచినీటి చెరువులో నీళ్లు కలుషితం అయిపోయినాయి, ఆక్వా కల్చర్ వల్ల ఇక్కడ కలుషితం నీరు అయిపోయింది, మంచినీటి చెరువుల్లో అక్కడ పారామీటర్స్ అంటే అక్కడ ఎంత విషపూరితమైన కలుషితం అయిందనేది చెక్ చేయించడం కానీ, ఎప్పటికప్పుడు ప్యూరిఫై చేయడమే కానీ, ఫిల్టర్ ప్లేట్లు క్లీన్ చేయడమే కాకుండా కాకుండా మైక్రో ఫిల్టర్స్ నియోజకవర్గం నలుమూలల ప్రతి గ్రామంలో కూడా, మా గ్రామానికి కూడా సెలెక్ట్ అయింది. సిద్ధాపురం పంచాయతీకి రెండు మైక్రో ఫిల్టర్లు, నందమిల్పడికి ఒక మైక్రో ఫిల్టర్ అని చెప్పి ఒక మైక్రో ఫిల్టర్ నందమిల్పడిది వచ్చింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఇప్పటివరకు ఇంకా ఫిట్ చేయలేదు. మా గ్రామం వరకు, కింద గ్రామం కాళింగపాలెం వరకు కూడా ఫిట్ చేసేసారు మైక్రో ఫిల్టర్స్. అంటే ఇంత అభివృద్ధి చేసుకుంటే వెళ్తున్నారు. ఎవరికి రాని థాట్స్ మైక్రో ఫిల్టర్లు ఇవ్వాలి. గ్రామ ప్రజలకు త్రాగునీటి సమస్య ప్రథమం ప్రప్రథమంగా తాగునీటి సమస్య. త్రాగునీరు అనేది స్వచ్ఛంగా ఉంటే జనాలకి ఒక పూట తినకపోయినా కానీ మంచినీళ్ళు అందితే చాలు అనే ఒక్క ఆయన మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల ఈరోజు తాగునీటి కష్టాలన్నీ తప్పిపోతున్నాయి ప్రతి గ్రామంలో కూడా. అదేవిధంగా మంచినీటి చెరువు చుట్టూరు ఏమైనా చెరువులు ఉన్నా కానీ ఆక్రమించి, లేకపోతే మంచినీటి చెరువు పక్కనే ఆక్వా కల్చర్ ఎవరైనా చేస్తున్నా కానీ మంచినీటి చెరువు కలుషితం అవుద్దంటే ఖచ్చితంగా తొలగిస్తున్నారు. నిర్మోహమాటంగా మీరు తీసేయండి, అక్కడ చెరువు వద్దని చెప్తున్నారు. ఆయన సొంతంగా విజిట్ చేసి చూసి ఆయన వరకు దృష్టికి వెళ్తే సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తున్నారు. పంట పొలాలకి నీరు అందట్లేదు, లేకపోతే పంట పొలాల్లోకి వెళ్ళే నీటి కాలువలో ఆక్రమణకు గురైనా, లేకపోతే గురపడెక్క కిక్కేస్తో బలిసిపోయి అవి పూడిపోయినా కానీ పూడికతీతలు ఇమీడియట్గా తీయించారు. ఆయన వచ్చిన ఆరు నెలల కాలంలోనే మొత్తం పూడికతీతలు అయిపోయినాయి. ఇప్పటికీ చాలా ఆక్రమణలు తొలగిస్తున్నారు. ఈ రోజు కూడా నిన్న ఈరోజు విజిట్ చేసి ఉప్పుటేరు దగ్గర ఆక్రమణలు తొలగిస్తామని చెప్పేసి డ్రోన్ పంపించి మరీ ఆయన ఎంత ఆక్రమణకు గురైందో, ఎన్ని మీటర్లు, రెండు వందల యాభై మీటర్లు ఎంతో ఉప్పుటేరు విస్తీర్ణం ఉంటే ఇప్పుడు అరవై డెబ్బై మీటర్లు కుదించేశారు, ఆక్రమించేశారు ఎడాపెడా రెండు సైడ్లు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మైక్రో ఫిల్టర్లు అయిపోయినాయి, ఆక్రమణలు తొలగిస్తే ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లులు కట్టించడం అయిపోయింది. సీసీ కెమెరాలు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి నియోజకవర్గంలో. మిగతా నియోజకవర్గాలు రాష్ట్రం సంగతి నాయకులు చూసుకుంటారు, అధినాయకులు చూసుకుంటారు. కానీ నా నియోజకవర్గంలో నేనేం చేయగలను? నేను ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఒక డిప్యూటీ స్పీకర్గా అంత బిజీ స్కెడ్యూల్ ఉండి కూడా ఆయన మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ప్రతి గ్రామం, ప్రతి పల్లెటూరులో, ప్రతి హై స్కూల్, బోర్డు స్కూల్ ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్ నలుమూలల గ్రౌండ్లో కెమెరాలు, స్కూల్ లోపల కెమెరాలు, ఆ పల్లెటూరులో చుట్టుపక్కల సర్కిల్స్లో, సెంటర్స్లో కెమెరాలు ఇలా పెట్టాలి అని చెప్పేసి ఒక పిలుపునిచ్చి దాతలు ముందుకు రావాలి. ప్రతిదీ గవర్నమెంటే చేయాలంటే కుదరదు. మన గ్రామాలు, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ గ్రామానికి ఆ గ్రామం దాతలు ముందుకు రండి, లేకపోతే దాతలందరూ మీరు ఇచ్చిన కలెక్ట్ చేసిన సొమ్ముతోటి నియోజకవర్గం అంతా కూడా మిగతా డబ్బులు ఏమైనా పడితే నేను వేసుకుని నియోజకవర్గం అంతా కెమెరాలు పెడతా, కంట్రోల్ ఏ మండలానికి ఆ మండలం కంట్రోల్ మొత్తం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి ఆఫీస్లో పెడదాం, ఏ మండలానికి ఆ మండలం అని చెప్పేసి ఆకివీడు మండలంలో ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే ఐబీవారిని ఇచ్చారు. శుభమా అంటూ అబ్బారాజు గారు సరే నేను ఐబీవారానికి నా వంతు నేను ఎంతైనా చేసుకుంటాను, నేను పెట్టేస్తాను, లక్ష యాభై వేలు కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, నేను పెట్టుకుంటా అన్నారు. శుభ పరిణామం, మిగతా వాళ్ళు కూడా దాతలు రావాలని ఆ రోజు పిలుపునిస్తే మొన్న రీసెంట్గా కోటి పది లక్షలు అప్పటికప్పుడు ఒక గంట వ్యవధిలోనే కోటి పది లక్షలు రఘురామకృష్ణరాజు గారి మీద నమ్మకంతో ఇలాంటి నాయకుడికి మన వంతుగా మనం ఎంతో కొంత ఇవ్వాలని పదివేలు, ఐదు వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు ఇలా పది లక్షలు ఇస్తామన్న వాళ్ళని వద్దు, ఐదు లక్షల వరకు సరిపోద్దని వాళ్ళు కుదించారు. ఎందుకంటే ఒకేసారి మిమ్మల్ని మీ ఒక్కరి మీద భారం వెయ్యం, అందరూ భాగస్వామ్యం కావాలి ప్రజలందరూ. పదివేలు ఇవ్వని, ఒక రూపాయి ఇవ్వని, లేకపోతే ఐదు లక్షల వరకు ఇలాగా ఫిగర్ పెట్టి అప్పటికప్పుడు కలెక్టర్ గారి అకౌంట్ ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఆ అకౌంట్ ద్వారాగా కలెక్టర్ మేడం గారికి ఇప్పించి చెక్కులన్నీ కూడా ఇంత మంచి కార్యక్రమం చేశారు రఘురామకృష్ణరాజు గారు. ఇవన్నీ కనపడవు విమర్శించే వ్యక్తులకి, అవాకులు చవాకులు పేలే వ్యక్తులకి. ఈశ్వరుడు నాలుగిచ్చాడు, ఏదైనా మాట్లాడేయచ్చు. ఇలాంటివి ఏమీ కనపడవు మీకు. రైతు కొనుగోలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తున్నారు.
నిత్యం ప్రజల్లో తిరుగుతూ వినతి పత్రం, ఒక సామాన్యుడు, నేనే సాక్ష్యం, నేనెవరో రఘురామకృష్ణరాజు గారికి తెలియదు, ఆ ఎలక్షన్ టైంలో తిరిగాం ఆయన గెలుపు కోసం కావచ్చు, కూటమి గెలుపు కోసం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో జన సైనికుడిగా నేను తిరగాలి కాబట్టి కూటమిలో తిరిగాను, చేసాం. కానీ కోట్ ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అంటే ఒక సామాన్య కార్యకర్తను ఆయన ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, నేను ఒక సామాన్యుడిని, నేను ఇచ్చిన వినతి పత్రం కానీ మా గ్రామ కమిటీలో ఉన్న వ్యక్తులు వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో ఉన్న సమస్యలు వినతి పత్రాలు ఇస్తుంటే రీసెంట్గా మా గ్రామం వచ్చినప్పుడు ఎంతో చక్కగా తీసుకుని సమస్య ఏంటని చెప్పి అడిగి మరీ తెలుసుకుని చేస్తానమ్మా ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి భరోసాని ఇవ్వడం జరిగింది. ఇది కదా నాయకుడి లక్షణం. ఇలాంటివి ఏమీ మీకు కనపడవు. గత ఐదు సంవత్సరాల్లో రామరాజు గారిని ఎంత హింసించారు మీరు? కనీసం ప్రోటోకాల్ ఇచ్చారా? ఎప్పుడైనా ఒక ప్రోటోకాల్ ఇచ్చి ఆయనకి కనీస గౌరవం ఇచ్చారా? ఆయన ఒక సమస్య మీద మాట్లాడినిచ్చారా? ఆయన చేతిలో మైక్ ఇచ్చి ఆయనకి స్వేచ్ఛగా మాట్లాడే హక్కునిచ్చారా? కనీసం ప్రోగ్రాంలు చేసేసి మీరే అసలు ఒక ఎమ్మెల్యేగా గెలవలేదు, ప్రజల చేత ఎన్నుకోబడలేదు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చేసి మీరే ప్రోగ్రాంలు పెట్టేసి మీరే మాట్లాడేసి మీరే ప్రోటోకాల్, మీ కాన్వాయ్ మళ్ళీ మీకు ప్రభుత్వం ఒక ఎమ్మెల్యేకి ఎలాగైతే కాన్వాయ్ వస్తుందో అలా కాన్వాయ్ సైరన్ వేసుకుంటూ వచ్చేసి మీరు మాత్రమే వచ్చి మీరు మాత్రమే చేసి వెళ్ళిపోయేవారు. కనీస గౌరవం ఇవ్వలా. రామరాజు గారు ఎంతో చేద్దాం అనుకుని ఎన్నో పెట్టుకున్నారు, ఆయన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు నియోజకవర్గ ప్రజలకు ఇది చేయాలి అది చేయాలని చెప్పి. ప్రతి దాన్ని కూడా కాలరాస్తూ ఆయన్ని చిత్రహింసలకు గురి చేసి నిధులు ఇవ్వకుండా, ఆయన ఏదైనా శంకుస్థాపన చేస్తే దానికి నిధులు ఇవ్వకుండా, కేవలం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఉన్న దగ్గర మాత్రమే నిధులు వచ్చినాయి, గ్రాంట్లు వచ్చినాయి, కానీ అభివృద్ధి శూన్యం, తినేశారు. కనీసం ఇక్కడ మా టీడీపీ ఎమ్మెల్యే ఉండి నియోజకవర్గానికి గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైనా చేద్దామని అంటే ఆయన చేయనివ్వలేదు మీరు. అవన్నీ కూడా బయట పెట్టి రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తి ధైర్యంగా ఒక నరసాము నరసాపురం పార్లమెంటు తరపున ఆయన ఎంపీగా గెలిచి ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలకు మనం రెస్పాన్సిబిలిటీ అని మాట్లాడితే నచ్చలే అప్పట్లో. గెలిచిన తర్వాత ఇప్పుడు ఈయన ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే ఇప్పుడు నచ్చట్లేదు. అరే చిన్న కార్యక్రమం ఒక గర్భిణీ స్త్రీలకి డెలివరీ అయిన బాలింతలకి ఆయన ఏదైతే కిట్ వస్తుందో ప్రభుత్వం నుంచి అవి ఇవ్వడానికి కూడా అంత చిన్న కార్యక్రమానికి కూడా అంత బిజీ స్కెడ్యూల్ ఉండి రెస్ట్ తీసుకోవచ్చు, ఆయన ఇంకా వేరే కార్యక్రమాలు చూసుకోవచ్చు. ఒక ఎమ్మెల్యేగా ఒక డిప్యూటీ స్పీకర్ కింద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి ఆయన మీద, అవన్నీ పక్కన పెట్టి ఆయన వచ్చి చిన్న చిన్న ప్రోగ్రాంలు కూడా పార్టిసిపేట్ చేసి నిత్యం ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. ఇలాంటివి ఏమీ కనపడవు మీకు విమర్శించే వాళ్ళకి. ఇప్పుడు నేను కూటమిలో ఉన్నా కాబట్టి రఘురామకృష్ణరాజు గారి గురించి మాట్లాడట్లా, ఖచ్చితంగా మంచి చేసే వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను నేను. అది ఏ పార్టీలో ఉన్నా మంచి చేసేవాడిని మంచి అని అంటాం మనం. వైసీపీలో కూడా ఉన్నారు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు మంచి వ్యక్తులు, గత ప్రభుత్వంలో ఉన్నా కానీ వాళ్ళు మంచిగా చేయాలనుకున్నారు, కొంత చేయగలిగారు, కొంత చేయనివ్వలేదు. జే ట్యాక్సుల రూపంలో వాళ్ళకి వచ్చిన గ్రాంట్లు మళ్ళీ బటన్ నొక్కడం, పడడం, మళ్ళీ జే ట్యాక్స్ రిటర్న్ పే చేయడం, ఇంకా ఇదే సరిపోయింది కదా. సో రఘురామకృష్ణరాజు గారు తీసుకునే నిర్ణయాలను కూడా చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు ఉండి గేటు దగ్గర ఫ్లైఓవర్ ఉంది. అర్ధాంతరంగా ఫ్లైఓవర్కి తొంభై కోట్లు ఎంతో సంథింగ్ అన్నారు ఫస్ట్. తొంభై కోట్లు అప్పుడున్న కాంక్రీట్, అప్పుడున్న ఐరన్, అప్పుడున్న విలువల ప్రకారం తొంభై కోట్లు అనేది చాలా ఎక్కువ గ్రాంట్, బాగా వచ్చింది, స్పీడ్గా పనులు అయిపోతాయి అనుకున్నారు అందరూ. పిల్లర్లు వేసారు, అర్ధాంతరంగా వదిలేశారు. కనీసం సైడ్ బైపాస్లు ఏదైతే ఉందో అది నిత్యం ఎన్నో వేల వాహనాలు నడుస్తాయి, ఇది నేషనల్ హైవే కాబట్టి. కానీ అక్కడ వాహనదారులు వాహనాలు పోతున్నాయి, కార్లు, బైక్లు, ఆటోలు, నిత్యం కనీసం ఆరోగ్య సమస్యలు కూడా, నడుములు ఇరిగిపోతున్నాయి, అన్ని గోతులు పడిపోతాయి, ఎవడు పట్టించుకున్న నాదుడు లేదు. గత ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయినట్టుంది, రెండు వేల ఇరవై రెండులో అది అర్ధాంతరంగా ఆగిపోయింది. ఒక సంవత్సరం కాలము, రెండు సంవత్సరాల కాలం పని చేశారు, తర్వాత అర్ధాంతరంగా ఆపేశారు. అంత నాంచి నాంచి పనులే అన్నీ కూడా. సో ఆపేసిన తర్వాత అక్కడ ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. గర్భిణీ స్త్రీలు ఆ కొంత లెక్కలోనే చాలా ఇబ్బంది పడేవారు. గర్భిణీ స్త్రీలు కొంతమందికి యాక్సిడెంట్లు అయినాయి, కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు ఇరిగిపోయినాయి, కొన్ని ప్రాణాలు కూడా కోల్పోయారు. కేవలం ఆ ఫ్లైఓవర్ అని చెప్పి రెండు సైడ్లు బైపాస్ అర్ధాంతరంగా చాలా అధ్వానంగా తయారు చేసి వదిలేయడం వల్ల. కానీ రఘురామకృష్ణరాజు గారు గెలిచారు. గెలిచిన ఆరేడు నెలల కాలంలోనే ఆ సమస్యని సాల్వ్ చేశారు. సాల్వ్ చేసి అది రివైజ్ చేయాల్సి ఉంటే, అంటే ఇప్పుడు కాస్ట్ పెరిగింది కాబట్టి కాస్ట్ పెరిగిన దాని ప్రకారం ఏదైతే గ్రాంట్ ఉందో అది రివైజ్ చేసి ఓ ఎవరైతే ఉంటారో కాంట్రాక్టర్లు వాళ్ళని తీసుకొచ్చారు. కాంట్రాక్టర్లు కూడా వచ్చిన కాంట్రాక్టర్ ఎవరో ఒకరికే ఇచ్చేసి పని భారం మొత్తం ఒకరి మీద వేయొద్దు, ఇది ఎంతైతే ప్రజలు ఇబ్బంది పడతారో అంత త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారి సంకల్పంతో ఆయన ఈరోజు ఒక కాంట్రాక్ట్నే ముగ్గురు కాంట్రాక్టర్లు ఇచ్చారంటే ఏ వర్క్ ఆ వర్కే, మీకు ఎవరి వర్క్ వాళ్ళే స్పీడప్గా చేసుకుంటున్నారు. అరే ఈ రోజు చూసింది ఎల్లుండి చూసేసరికి చాలా వర్క్ అయిపోతుంది అక్కడ. అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఫ్లైఓవర్ పనులు కూడా, ఉండి ఫ్లైఓవర్ అంటారు, ఉండి గేట్ దగ్గర ఉండి ఫ్లైఓవర్ అంటారు. ఉండి భీమవరం గణపవరం వెళ్ళడానికి ఆకివీడు నుంచి వెళ్ళే వాహనాలని ప్రధానమైన రహదారి, ఇంకా వేరే మార్గమే లేదు అక్కడ. ఎంత చిత్రహింసలు పెట్టారంటే ఆ ఫ్లైఓవర్ లేకపోవడం వల్ల నరకం చూశారు ప్రజలు. లిటరల్లీ ఇటు కైకలూరు నుంచి గుడివాడ నుంచి వచ్చే జనాలే కావచ్చు, లోకల్గా ఉన్న ఆకివీడు నుంచి భీమవరం వెళ్ళాలనుకునే వాళ్ళే కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కొన్ని లక్షల మందిని చిత్రహింసలు పెట్టారు ఐదు సంవత్సరాలు కూడా. ఆ రోడ్డు బాగోదు, భీమవరం రోడ్డు బాగోదు, ఉండి రోడ్డు బాగోదు, అన్నీ కూడా ప్యాచ్ వర్కులు చేసుకుంటూ అన్నీ కూడా రోడ్లు వేసుకుంటూ, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ నుంచి వచ్చినాయి. అరే కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ దా శాఖ మనకి ఎందుకు ఏం జరిగితే అని ఎక్కడ వదిలేయట్లేదు రఘురామకృష్ణరాజు గారు. వెళ్తున్నారు, చూస్తున్నారు, పరిశీలిస్తున్నారు. ఏదైనా తప్పు జరిగితే రీసెంట్గా వచ్చి మా గ్రామంలో కూడా తప్పు జరిగింది తప్పు అని చెప్పారు, ఒప్పు జరిగితే ఒప్పు అని చెప్తున్నారు. ప్రతి చోటన కూడా ఆయన కులంకుశంగా అన్నీ తెలుసుకుని ఆయన దృష్టికి రాని కూడా రప్పించుకుని డేటా రప్పించుకుని ఆయన అన్నీ బయట పెడుతున్నారు. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన నాడు నేడు అక్రమాలే కానీ, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు అని చెప్పేసి గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన అవినీతి అక్రమాలు, తినేసిన బొక్కేసిన పందికొక్కులందరినీ కూడా బయటకు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో శిక్షించాలని మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది ఆయన మీద.
సో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ఇంత మమేకమై ప్రతిరోజు ప్రజల అభినందనలు పొందుతూ ప్రజల మన్ననలు పొందుతూ రోజు రోజుకి ప్రజల్లో ఆయన ఆదరణ పెరుగుతూ ఉంది. ఇవి తట్టుకోలేక ఆయన మీద అవాకులు చవాకులు లేనిపోని నిందలు వేస్తున్నారు. ఆయన చేసే అభివృద్ధి పనికిరాదు, ప్రజలకు మేలు చేసేది పనికిరాదు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చూసుకుంటే మనం సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఏ నియోజకవర్గానికి కూడా నాకు తెలిసిన సమాచారం ఏ నియోజకవర్గానికి కూడా చా ఇంత త్వరితగతిన ఇంత స్పీడ్గా రావట్లా. కేవలం డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆయనకున్న పరిచయాలు, ఆయనకున్న చొరవ, ఆయన అధికారుల మీద ప్రెజర్ పెట్టి ఈ లబ్ధిదారులకి ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో త్వర త్వరగా ఇవ్వండి, లేట్ చేయొద్దు, అలసత్వం వద్దు అని చెప్పి ఆయన హెచ్చరించడం బట్టి, ఆయన చొరవ చొరవ తీసుకోవడం బట్టి ప్రతి ఒక్కరికి కూడా స్పీడ్గా సీఎం రిలీఫ్ ఫండ్ నేను చెప్తున్నా, నాకు తెలిసిన ఒక ముగ్గురికి నేను అప్లై చేయించా ఈ మధ్యకాలంలో, మా గ్రామంలో ఇద్దరికి, ఆకివీడు మండలంలో ఒకరికి, వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఒకరికి వచ్చేసింది, ఇంకో ఇద్దరికి రాబోతుంది. రెండు నెలలు గడిచింది, మూడో నెల ఇప్పుడు, అంటే అప్లై చేసిన మూడు నెలల లోపులోనే వస్తుందంటే చాలా ఫాస్ట్గా వస్తుంది. మాకన్నా వెనకాల అప్లై చేసిన వాళ్ళకి ముందు వచ్చినాయి, కొంతమందికి మాతో పాటు అప్లై చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు మాతో పాటు రాబోతున్నాయి. సో ప్రతి విషయంలో కూడా చాలా కులంకుశంగా నాడు నేడులో చేసిన అవినీతి అక్రమాలు కానీ, ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో జరుగుతున్న పనులకే కానీ, ఎంపీ ఫండ్స్ వస్తే ఫండ్స్ ఎలా ఉపయోగిస్తున్నారనే కానీ, సచివాలయ సిబ్బంది పనితీరు ఎలా ఉందనే కానీ, పంచాయతీ ప్రెసిడెంట్లు ఎలా పనిచేస్తున్నారనే కానీ, గ్రామాల్లో కార్యకర్తలు ఎలా వర్క్ చేస్తున్నారనే కానీ, ప్రజల్లో ఉంటున్నారా లేదా, ప్రజలకు కూటమి చేసి అభివృద్ధి చెప్తున్నారా లేదా, ప్రజల్లో వీళ్ళు దాచుకుంటున్నారా, దోచుకు తింటున్నారా, ప్రజలకు మంచి చేస్తున్నారు చెడు చేస్తున్నారని ప్రతి రిపోర్టు కూడా తీసుకుంటూ ఆయన నిత్యం ప్రజల్లో ఉండి ప్రతి ఒక్కటి కూడా ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇంత మంచి వ్యక్తిని, ఇంత మంచి పరిపాలన చేస్తున్న వ్యక్తిని గతంలో అది చేశారు, ఇది చేశారు, గత గతం గత. ఇప్పుడు రఘు రఘురామకృష్ణరాజు గారు విమర్శించే ప్రతి వేలు ఇలా విమర్శిస్తే నాలుగు వేలు మీ వైపు వస్తున్నాయి. గురువింద గంజలాగా మీ కింద నలుపు చూసుకోరా మీరు? వైసీపీ ఎన్నో అవినీతి అక్రమాలు చేయబట్టే కదా నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడేశారు, నూట డెబ్బై ఐదు గెలుస్తామంటే. సో రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీగా గెలిచారు, మళ్ళీ ఎంపీగా పోటీ చేసినా ఖచ్చితంగా గెలుస్తారు ఆయన. కానీ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి నియోజకవర్గానికి ఏదో న్యాయం చేద్దామని కూటమిలో కొన్ని పొత్తులో భాగంగా పంచుకున్న సీట్ల వల్ల ఆయన ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేయాల్సి వచ్చింది. ఆయనకు గౌరవం ఇచ్చారు కూటమి గవర్నమెంట్, ఆయన గౌరవం నిలబెట్టుకున్నారు, ప్రజలు కూడా ఆయన నమ్మారు, నమ్మి అధికమైన మెజారిటీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఎలక్షన్ జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ ఇరవై ఎనిమిదిలోనూ ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకి లక్ష మెజారిటీ వస్తుంది ఉండి నియోజకవర్గం. సో అంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఆయన. ఆయన ఎక్కడా స్వార్థం చూస్తారు, అరే ఇది మన కార్యకర్త ఇల్లా ఇది కొట్టొద్దు, అరే అది వైసీపీ కార్యకర్తదా అది కొట్టేయండి, లేదా జనసేన వాడిదా అది ఉంచండి అని చెప్పేసి ఎక్కడ ఆయన పార్టీలో మతాలు కులాలు చూడట్లేదు ఆయన. అరే ఈ సీసీ రోడ్డు క్రిస్టియన్ ఏరియాలో వచ్చిందా, అరే ఈ సీసీ రోడ్డు హిందూస్ ఏరియాలో వచ్చిందా, అరే ఈ డ్రైనేజ్ జనసేన వాడి ఏరియానా, ఇది టీడీపీ వాడి ఏరియానా, వైసీపీ వాడి ఏరియానా, ఏం చూడట్లేదు ఆయన.
ప్రజలకి ఎక్కడ నీడీ పీపుల్ ఉంటారో, ఎక్కడ అవసరాలు ఉంటాయో, ఎక్కడ తప్పనిసరి పరిస్థితులు వేయాల్సి ఉంటుందో, ఎక్కడ ఎవరు ఇబ్బందులు పడుతున్నారో ఆ కార్యక్రమాలు చేయమంటున్నారు. కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు చూడట్లేదు కదా. సో ఆయన్ని విమర్శించడం అంత ఈజీగా ఎలా విమర్శించేస్తున్నారు మీరు? ఇంకొకసారి ఎప్పుడైనా రఘురామకృష్ణరాజు గారిని కానీ కూటమి గవర్నమెంట్ని కానీ అభివృద్ధిలో దూసుకుపోతున్నారు, వీళ్ళని విమర్శించాలంటే ఆచితూచి మాట్లాడండి. ఈశ్వరుడు నోరిచ్చాడు కదా, నరం లేని నాలుక ఏది పడితే అది మాట్లాడేద్దాం అంటే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది. నరవలేని నాలుగుతోటి ఇష్టానుసారంగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది. ఈరోజు చూస్తున్నాం, లోకేష్ గారు రెడ్ బుక్ అవసరంలా, ఆటోమేటిక్గా మీరే దొరికేస్తారు. మీ బుక్ మీకే ఉంది, మీ అవినీతి బుక్ మీకే ఉంది. సో ఇది నేను చెప్పాలనుకునేది. రాబోయే రోజుల్లో కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోటి మా ఉండి నియోజకవర్గ రఘురామకృష్ణరాజు గారిని ఆదర్శంగా తీసుకుని మరిన్ని విషయాలు నేను చెప్తాను. మరింత పార్టీ కోసం, కూటమి గవర్నమెంట్ కోసం కృషి చేస్తాను. అదేవిధంగా ప్రజల్లోనూ మరిన్ని మన్ననలు పొందాలి రఘురామకృష్ణరాజు గారు. కూటమి గవర్నమెంట్ మరింత మంచి పరిపాలన చేసి నిరుద్యోగాలకి అందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి, రాష్ట్రం డెవలప్ అవ్వాలి, IT కంపెనీలు పరిశ్రమలు రావాలి, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు ప్రతి గ్రామంలో కూడా కంప్లీట్ అవ్వాలి ఐదు సంవత్సరాల కాలంలో. అదేవిధంగా స్కూల్స్ నాడు నేడులో అర్ధాంతరంగా ఆగిపోయినాయి మా ఆకివీడు మండలం సిద్ధావరం గ్రామంలో. ఆ నాడు నేడులో వచ్చిన నిధులు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత తినేశారు, ఎంత భయ ఎంత ఉన్నాయి, ఎంత నిల్వ ఉంది, అసలు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, అవన్నీ కూడా బయటికి తీయాలని కోరుకుంటూ రఘురామకృష్ణరాజు గారిని విమర్శించే ప్రతి నోర్లు కూడా ఈ వీడియో చూస్తే మూసుకుని ఉంటారని చెప్పేసి నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి నాకు తెలిసిన వరకు, ఆయన నేను అబ్జర్వ్ చేసిన వరకు నేను క్లారిటీ ఇచ్చేసా. ఎక్కడా కూడా ఒక అవినీతికి పాల్పడలేదు ఆయన ఈ పది నెలల కాలంలో. గవర్నమెంట్ నుంచి వచ్చింది రూపాయి అయితే ఆయన పది రూపాయలు దాతల నుంచి కలెక్ట్ చేసి ఆయన సొంత డబ్బులు వేసుకుని ఏదో కష్టాలు పడి ఆయన గవర్నమెంట్ నుంచి రూపాయి వస్తే నియోజకవర్గానికి పది రూపాయలు కలెక్ట్ చేసి పదకొండు రూపాయలు ఖర్చు పెట్టారే తప్ప ఆయన వచ్చిన పదకొండు రూపాయల్లో పది రూపాయలు తినేయడం, ఒక రూపాయి ఖర్చు పెట్టడం గవర్నమెంట్ నుంచి వచ్చింది అలాంటిది ఏం లేదు. సో పది రూపాయలు కలెక్ట్ చేసి గవర్నమెంట్ నుంచి వచ్చిన రూపాయితో పదకొండు రూపాయలు ఖర్చు పెట్టేశారు ప్రజలకి. ఇంకా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తారు. ఆయన వచ్చిన ఈ కొంతకాలంలోనే, సంవత్సర కాలంలోనే వైసీపీ గత ఐదు సంవత్సరాల్లో చేయలేని అభివృద్ధి చేసి చూపించారు. ఆయన వచ్చిన ఒక తొమ్మిది నెలల కాలంలోనే వైసీపీ ఐదు సంవత్సరాల్లో ఉండి నియోజకవర్గంలో అధికారంలో ఉండి రామరాజు గారిని తొక్కేసి, రామరాజు గారిని నలిపేసి, రామరాజు గారిని హింసించి, క్రూరత్వంగా క్రూర చిత్ర హింసలు పెట్టి మీరు చెయ్యని అభివృద్ధి అంతా కూడా ఈయన వచ్చిన తొమ్మిది నెలల్లో చేశారు. సో ఇది నేను చెప్పాలనుకునేది. రఘురామకృష్ణరాజు గారు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, అది మహావృక్షం. ఆయన విమర్శించే ముందు మాలాంటి నిజాయితీ పరులు కూడా ఆయన కొమ్ము కాస్తారని చెప్పేసి ఇంకోసారి ఆలోచించుకోవాలని తెలియజేసుకుంటున్నా. జై హింద్.